సోక్రటీస్ ప్రజాస్వామ్యాన్ని ఎందుకు ద్వేషించాడు? ప్రజాస్వామ్యం గురించి గొప్పగా ఆలోచించడం మనకు అలవాటైపోయింది. దానికి దారితీసింది ప్రధానంగా ప్రాచీన ఏథెన్స్ నాగరికత. పురాతన గ్రీస్ యొక్క గొప్ప విజయాలలో ఒకటైన philosophy దాన్ని మరొక విజయమైన ప్రజాస్వామ్యంపై ఎన్నో అనుమానాస్పదమైన సందేహాలు వ్యక్తపరచడం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. గ్రీకు తత్వశాస్త్రం యొక్క స్థాపకులు సోక్రటీస్. సోక్రటీస్ చెప్పిన ఒక విషయాన్ని ప్లేటో ఇలా వివరించాడు. The republic అనే పుస్తకంలో ప్లేటో ఏం చెప్పాడంటే, సోక్రటీస్ ఇంకా అడమెంటస్ మధ్య జరిగిన సంభాషణలో సమాజాన్ని ఒక ఓడతో పోల్చడం ద్వారా ప్రజాస్వామ్యం యొక్క లోపాలను చూడటానికి ప్రయత్నించాడని వర్ణించాడు. ఒకవేళ మీరు సముద్ర మార్గంలో ప్రయాణిస్తున్నట్లయితే ఆ నౌకకు ఎవరు బాధ్యత వహిస్తారో నిర్ణయించడానికి మీరు ఎవరిని ఆదర్శంగా తీసుకుంటారని సోక్రటీస్ అడిగాడు. సముద్రయానం తెలిసి ఓడను నడపడానికి కావలసిన నియమాలు, నిబంధనలు తెలిసిన విద్యావంతులనా, లేకపోతే ఆ ఓడలో ఉన్న ఎవరో ఒకరికి బాధ్యత ఇచ్చేస్తారా? సందేహం లేకుండా ఆ ఓడని నడపగలిగే నియమాలు తెలిసిన వాడికి కదా అని అడమెంటస్ అంటాడు. మరి అలాంటప్పుడు ఒక దేశాన్ని ఎవరు పరిపాలించాలో నిర్ణయించడానికి అసలు మన దేశం గురించి కానీ, దేశంలో పరిస్థితుల గురించి కానీ, అసలు ఈ దేశాన్ని ఎలాంటి లక్షణాలున్న నాయకుడి చేతుల్లో పెట్టాలని కానీ కనీస జ్ఞానం కూడా లేని వాడికి ఓటు హక్కు అనే అర్హత ఎలా ఇచ్చేస్తుంటారని సోక్రటీస్ ప్రశ్నించాడు. సోక్రటీస్ అభిప్రాయం ఏంటంటే, ఎన్నికలలో ఓటు వేయడం అనేది ఒక నైపుణ్యం. అదేదో యాదృచ్ఛికంగా ఎవడో ఒకడికి వేసేయడం కాదు. అన్ని నైపుణ్యాల మాదిరిగానే అసలు ఓటు వేయడం అనేది ఎంత విలువైనదో, దానివల్ల ఎంతటి పెను మార్పులు జరుగుతాయో ఇది ప్రజలకు క్రమ పద్ధతిలో బోధించాల్సిన అవసరం ఉంది. అలాంటిది ఏది బోధించకుండా ఎటువంటి విద్య కూడా లేని వారితో ఓటు వేయనివ్వడం అనేది తుఫానులో ప్రయాణించే ఆ ఓడ యొక్క బాధ్యతను అసలు ఆ ఓడ గురించి ఎటువంటి జ్ఞానం కూడా లేని వాడికి అప్పగించడం లాంటిదే. క్రీస్తు పూర్వం మూడు వందల తొంభై తొమ్మిదిలో ఏథెన్స్ యువతను భ్రష్టు పట్టించాడనే ఆరోపణలపై సోక్రటీస్ను విచారించారు. ఐదు వందల మంది కూడిన ఒక జ్యూరీని పిలిపించి కేసును పరిశీలించి సోక్రటీస్ ఒక దోషి అని స్వల్ప తేడాతో తేల్చారు. ముఖ్యంగా సోక్రటీస్ ఉన్నత వర్గానికి చెందినవాడు కాదు. కొద్దిమంది మాత్రమే ఓటు వేయాలని సోక్రటీస్ ఎప్పుడూ అనలేదు. కానీ సమస్యలపై హేతుబద్ధంగా లోతుగా ఆలోచించిన వారిని మాత్రమే ఓటింగ్కు అనుమతించాలి అని ఆయన పట్టుబట్టాడు. మేధస్సుతో ఏర్పడే ప్రజాస్వామ్యానికి, జన్మ హక్కు ద్వారా ఏర్పడే ప్రజాస్వామ్యానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనం మర్చిపోయాం. తెలివి, మేధస్సు, విజ్ఞత లాంటి వాటితో ఓటును ఏమాత్రం ముడిపెట్టకుండా అందరికీ ఓటు హక్కు ఇచ్చేసాం. అది ఎక్కడికి దారి తీస్తుందో సోక్రటీస్కు బాగా తెలుసు. ప్రాచీన ఏథెన్స్కు ఈ ప్రజాస్వామ్య విధానం వల్ల ఒక బాధాకరమైన అనుభవం ఉంది. ఎన్నికలను కోరుకున్న వ్యక్తులు ఆ ఎన్నికల్లో గెలుపొందడానికి మన కోరికలను ఎంత సులభంగా ఉపయోగించుకుంటారో సోక్రటీస్కి తెలుసు. సపోజ్ ఇద్దరు అభ్యర్థుల మధ్య ఒక ఎన్నికల చర్చను ఊహించుకోండి. ఒకరు డాక్టర్, మరొకరు sweet shop owner. Sweet shop owner తన ప్రత్యర్థి అయిన డాక్టర్ గురించి ఇలా చెప్తాడు. చూడండి, ఈ డాక్టర్ మీపై ఎన్నో చెడు పనులు చేశాడు. అతను మిమ్మల్ని బాధ పెట్టాడు. మందుల పేరుతో మీకు చేదు కషాయాలు ఇస్తాడు. మీకు నచ్చింది తినొద్దని త్రాగొద్దని చెప్తుంటాడు. అతను నాలాగా అనేక వైవిధ్యమైన ఆహ్లాదకరమైన మిఠాయిలను మీకు ఎప్పుడు వడ్డించడు. ఇది విన్న ప్రజలు ఎలా స్పందిస్తారో మీకు తెలుసు. ఎందుకంటే ఆ మిఠాయి కొట్టువాడు చెప్పిన విధానం అలా ఉంది. మరి ఇప్పుడు ఈ డాక్టర్ సమర్థవంతమైన సమాధానం ఇవ్వగలడని మీరు భావిస్తున్నారా? డాక్టర్ ఏమన్నాడంటే, నిజమైన సమాధానం అయితే ఆ మిఠాయి కొట్టువాడు చెప్పింది కరెక్టే, ఒప్పుకోవాలి. అవును, నేను మీకు ఇబ్బంది కలిగిస్తాను, మీ కోరికలకు విరుద్ధంగా వెళ్తాను, కానీ అదంతా మీ ఆరోగ్యం కోసమే అని ఆ చివరిలో చెప్పిన ఓటర్లు ఆ డాక్టర్ చెప్పింది వింటారా? ఆ డాక్టర్ని ఎన్నుకుంటారా? ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా సోక్రటీస్ చేసిన హెచ్చరికల గురించి మనం మర్చిపోయాం. ప్రజాస్వామ్యం అంటే మంచిదని అనుకుంటున్నాం, కానీ అర్హత లేని వాళ్ళ వల్ల ఆ ప్రజాస్వామ్య వ్యవస్థే దేశంలో నాశనం అయిపోతుందని సోక్రటీస్ ఎప్పుడో చెప్పాడు. దాని ఫలితంగానే చాలామంది తాత్కాలిక రుచితో ఆనందం కలిగించే స్వీట్ షాప్ ఓనర్లు లాంటి వాళ్ళని ఎన్నుకొని నిజంగా మన ఆరోగ్యాన్ని కాపాడగలిగే డాక్టర్స్ లాంటి వారిని మాత్రం ఎన్నుకోకుండా వదిలేస్తున్నాం. దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.